తీసుకొని నాకు డబ్బుతో పనే ఉంది
ఎవరు నేను తెలుసా నీకు?
బాబు, నాకు తెలియదని
నన్ను చూసినావా?
నిన్న చెప్పాను కదా బాబు.
నన్నేనా?
సరిగా కళ్ళు అంతం లేదు బాబా, నాకు సరిగా అంతం లేదు, అందుకే ఇంటికి తెచ్చిస్తారు.
ఇది పట్టుకో. పొద్దు నుంచి వెతుకుతున్నా నిన్ను,
ఇదిగో బాబు ఆ ఇల్లే,
పొద్దు నుంచి వెతుకుతున్నా.
ఆ ఇల్లే బాబు, అదో రచ్చ.
కాదు, నిన్న నువ్వు మాట్లాడిన తర్వాత నీతో ఎవరైనా వచ్చి మాట్లాడారా? మాట్లాడారా?
మాట్లాడారు.
ఏమని మాట్లాడారు?
నువ్వు అలాగా అంత ఖచ్చితంగా పబ్లికంగా చెప్తున్నావు, మరి ఆయనే గెలిస్తే మరి నీకు పింఛనీ రాదు కదా అన్నారు. అంటే రాపోపోనండి అని నా భర్త రుచ్చ దొక్కుతాడు, అంచక్క కాసుకుంటాం ఇద్దరమే కదా.
కాదు, నిన్న నువ్వు ఏదో మాట చెప్పినావా లేకుంటే నిజంగా గెలిచి?
నిజంగా అడిగారు నేను మా ఆట గురించి.
అది కాదు, పవన్ కళ్యాణ్ గెలిస్తే నిజంగా పాటిస్తా?
నేను నిజంగా ఇస్తాను, నిజంగా ఇస్తాను.
నిజంగా?
పవన్ కళ్యాణ్ గెలిస్తే మాత్రం నాకున్న కాడికే ఒక కుంచెడు బియ్యమన్నా వార్చి గెంజి కిందన్నా ఇస్తాను.
లేని ఇప్పుడు పోలీసులు పంపించారు నన్ను, నిన్ను ఇంట్లోకి వెళ్ళి ఎల్లగొడతారంట. ఇంకా ఆ ఇల్లు నీకు లేదు. ఇంకా నువ్వు నిన్న మాట్లాడినావుగా, దానికి
పనేండి
నాకు కోపం వచ్చిందంట
లేదు.
ఏమండి
నిన్న ఈయన పోలీస్ ఆఫీసరు నువ్వు నిన్న మాట్లాడిన దానికి ఇక నువ్వు
చెప్పాలి అలాగని.
మొత్తం చల్లియండి బాబయ్య, చెట్టు కాడ ఉంటాం.
మొత్తం
ఆ!
పవన్ కళ్యాణ్ గెలిచినా గెలకపోయినా పవన్ కళ్యాణ్ గెలుస్తాడు.
హ్మ్.
లేదు, ఆయన పోలీస్ ఆఫీసరు ఇప్పుడు నిన్ను వెళ్ళగొడతారు ఇంట్లోకి వెళ్ళి.
నాకు ఆఫీస్ అయితే గెలిచండి, పడిచేయండి, పడిచేసిన చెట్టు కింద ఉంటాను, నా బాబు గెలాల.
ఆ! హ్మ్. హ్మ్.
లేదు మాటలకి ఏదో అప్పచెప్పడానికి వచ్చారులే, కంగారు పడకు, అసలు గుండె ఆడుతా బాబు.
అలా ఏం లేదు. మీ వీడియో జనసేన పార్టీ వాళ్ళు చూసారు చాలా మంది. మీ వీడియో జనసేన పార్టీ వాళ్ళు చాలా మంది చూసారు.
గుండాంటాను.
వాళ్ళు ఏమంటున్నారంటే వాళ్ళు పేదోళ్ళు కష్టాలు ఉన్నట్టున్నారు, ఆవిడ డీటెయిల్స్ తెలుసుకుని రండి అని పంపించారు మమ్మల్ని.
అదిగోండి ఈ ఎండకి
అందుకని ఇప్పుడు వచ్చాం. నాకు మీ అకౌంట్ నెంబరు డీటెయిల్స్ అన్నీ నాకు ఇవ్వండి, మెల్లగా మేము రాసుకుని వెళ్తాం.
బాబు, ఎండకి ఎండకి
మీ ఫోన్ నెంబర్ కూడా ఇవ్వండి, మిమ్మల్ని పిలిపిస్తారు నాగబాబు గారు.
ఫోన్ ఉందా నీకు?
ఉందండి, మనవాళ్ళు ఇచ్చారు.
ఆ.
నీకు అయిపోతుంది ఇంకా చూసుకో.
ఇప్పుడు మీరు సెలబ్రిటీ తెలుసా ఆ విషయం మీకు? సెలబ్రిటీ అంటే సినిమా వాళ్ళు
మీ
ఏమో
సినిమాల్లోకి వెళ్ళి తీసుకుంటారు మిమ్మల్ని.
కాదు, పవన్ కళ్యాణ్ ఏమవుతాడు నీకు?
నా కొడుకని
కొడుకు. మీ కొడుకు చూసింది నీ వీడియో నిన్న చేసిండు.
చూసారా ఏమన్నారు?
నేను ఎత్తుకోమన్నాడు.
నీ బహుమతి ఇవ్వడానికి వచ్చారు.
పద, మీ ఇంట్లో పోదాం పద.
మీ ఇంట్లోకి తీసుకెళ్ళండి.
దండి బాబయ్య, అదిగో బాబు అది చూస్తుంటాను.
పొద్దు నుంచి వెతుకుతున్నాం, మాకు తెలియట్లేదు.
మా పేటకు వచ్చేసారు.
అదిగో బాబు,
ఇది తీసుకో.
ఇదిగో ఇదే బాబు,
ఇదేనా నీ రిక్షా?
ఇదేనా రిక్షా? ఓకే.
అదిగో బాబు
ఈ రిక్షా అమ్మేస్తానా ఇక నేను?
అమ్మేస్తాను.
అమ్మేస్తా, మొత్తం ఇరగొడతా.
ఈయనేనా రిక్షా తొక్కేది మీ భర్త?
నా భర్త
నడండి నడండి.
ఇదే బాబు, ఇదిగో అలాగెట్టుకొని బాబు ఈ చీటీ పాటి వేసుకో.
చేసావా ఇల్లు?
ఏటమ్మా కట్టినాకి నేను కాదు, నా కూతురుది తలం.
ఎంత ఎత్తు కట్టేసాడు
కూతురుకు వచ్చింది, కూతురు కట్టింది, నాకు కాదు.
లైట్ అయింది.
ఇల్లు బాగుంది మీ ఇల్లు.
కాదు బాబు, నాది కాదు, నా కూతురుది.
మీకు ఇల్లు లేదా?
నాకు ఇల్లు లేదు.
లేదు బాబు. అయ్యో,
ఆ పిల్లకి పెళ్లి చేయనాకి తలము వస్తే అమ్మేశాను, పెళ్లి చేసేసాను. నాకు కొడుకులు లేరు, కొడుకులు లేరు. ఆయన తేవాలా, నేను తినాలా? నాకు ఇంకా కొడుకులు లేరు. ఆయన తెస్తే నాకు సరిగా. మరి
మరి నీ కొడుకు లేరంట, నువ్వు నీ కొడుకున్నారుగా పవన్ కళ్యాణ్.
పెద్ద కొడుకు ఉన్నాడు, ఇప్పుడు వచ్చాడు కదా నా కొడుకు కళ్యాణం బాబు,
ఎవరు ఎవరు? మరి ఆయన పెట్టాడా? నేను చూసుకోడా?
చూసుకుంటారు.
ఎందుకు కాదు, మాట ఎత్తితే పవన్ కళ్యాణ్ పేరు ఎత్తితే కళ్ళకెళ్ళి నీళ్ళు వస్తున్నాయి ఎందుకు?
నా కొడుకు ఇలా గెలాలని. మరి పిల్లిని సంకరం పెట్టి పిడాపరాన్ని వదిలేరు.
టీవీ బంద్ చేయి, టీవీ బంద్ చేయి. ఆగమ్మా, టీవీ బంద్ చేయి.
పవన్ కళ్యాణ్ అంటే ఇంతమంది ఇచ్చే.
బామ్మ ఇప్పుడు ఇల్లు చూసాం మేము, ఇల్లు కూడా బాగాలేదు, అంతంత మాత్రంగా ఉంది. ఆ ఇంట్లో ఉంటున్నారు. ఇల్లు మీ సొంతమేనా?
కాదు బాబు, సొంతం కాదు, ఆడపిల్లది.
ఆడపిల్లది అంటే మీ అమ్మాయిదా?
ఆడపిల్ల మా అమ్మాయి తన్ని.
మీరు ఉంటున్నారు ఇక్కడ?
మేము ఉంటున్నాం.
ఓకే.
అద్దెకుండేదాన్ని అలా ఇంట్లో, అద్దెకుండలేక కట్టలేకపోతున్నాను. నెలకు 2000 నాకు
మరి మీకు ఏమున్నాయి? మీ వేరే దగ్గర ఇల్లు ఉందా? అసలు ఏమున్నాయి మీకు?
పేటలో ఉండేది బాబు, అమ్మేసి మరి ఆడపిల్లకి పెళ్లి చేశాను కదా. మరి ఏమీ లేదు బాబు, ఈ రిక్షా మీదనే బతుకుతాను, ఇంకేమీ లేదు.
ఇంక ఇప్పుడు ఏం లేవు. ఈ రిక్షా మీదే బతుకుతారు మీరు. ఎంత వస్తాయి రోజుకి రిక్షాకి?
ఈ లోడు ఎక్కువ వేసుకుంటే ముసలోడని చెప్తలేదు కదా బాబా, 150 తెస్తాడు, ఎండని వచ్చేస్తాడు. ఆ తెచ్చిన కాడికే కాసుకుంటున్నాము. రేషన్ చీటు పారేసుకున్నాం, ఆ రేషన్ చీటు కూడా ఇస్తాం లేదు, బియ్యం లేవు, ఆ రేషన్ కూడా లేదు. మరి ఆ రిక్షా మీదనే అలాగే తెచ్చుకుని బతుకుతున్నాం.
అంటే మీ బాబాయ్ మీరు చెప్పండి, మీరు రిక్షా తొక్కుతారు కదా, రోజుకి ఎంత వస్తాయి, అసలు ఎలా గడుస్తుంది మరి మీకు రోజుకు 100 కూడా రావట్లేదంటే?
అదే టైం బాబు, గాలి గాలిసినది తగిలితే 150 తగులుతాయి, ఇంకా అంతకంటే ఎక్కువ ఉంటుంది. అది బతుకు.
ఇప్పుడు మీరు ఓటు ఎవరికి వేసారు? బామ్మ అయితే జనసేనకి వేసాను అంటుంది పవన్ కళ్యాణ్ గారికి. మీరు ఎవరికి వేసారు?
మేము కళ్యాణ్ బాబుకి వేసాం.
కళ్యాణ్ బాబుకి వేసారు. అంటే కళ్యాణ్ బాబుకి వేసారు. ఇప్పుడు నిన్న బామ్మ మాట్లాడిన వీడియో కూడా కళ్యాణ్ బాబు దాకా వెళ్ళింది. ఆయన చూసి మమ్మల్ని పంపించారు ఇక్కడికి. మీ అడ్రస్ ఎత్తుక్కుంటా కూడా చాలాసేపు నుంచి మేము ఎత్తుక్కుంటే ఎత్తుక్కుంటే ఇక్కడికి వచ్చాం.
మేము ఆయనకే వేసాం బాబు, ఇంకో వాళ్ళకే వేయలేదు, ఆయనకే వేసాం
ఒక అమ్మాయి ఉందండి,
అంటే ఇప్పుడు ఎందుకు అంత అభిమానం ఆయన మీద?
అంతే.
ఇంతకు ముందు చూసారా మీరు?
మేము సినిమాల్లో చూస్తాం, ఆయన చాలా వచ్చిన రాజకీయ నాయకులు అన్నీ చూసాం, జగన్ చూసాం, వాళ్ళ బాబుని చూసాం, అందరిని చూసాం.
ఆయన
చూసిన తర్వాత ఈ లాస్ట్ పాయింట్ అని ఈయన దిగాడు కాబట్టి ఆయన మీద అభిమానం మీద వేసామండి ఓటు. అది అంతకంటే
అభిమానం ఏంటి, మట్టి నుంచి ఇష్టం ఆయన అంటే.
ఇప్పుడు మీ సొంత ఇల్లు కూడా లేదు, ఈ రిక్షా మీదే బతుకుతున్నారు మీరు.
మాకు ఏది ఆధారం లేదయ్యా. ఈ రిచ్చ మీద మాకు అమ్మ కాళ్ళు ఆడితే రిచ్చ మీద బతకాలి మేము.
పందారు చీటు కూడా లేదు,
మరి రేషన్ కార్డు కూడా తీసేయడానికి కారణం ఏంటి మీకు?
జారిపోయి పడిపోయింది బాబు.
కార్డు పోయింది బాబు, ఇల్లు ఇవన్నీ మునిగిపోతే అప్పుడు పోయింది.
తాటేకి ఇల్లు
దానికి అడ్రస్ కూడా లేదు. మళ్ళీ కార్డు పెట్టుకుంటే చాలా తిక్కలు తిరిగాం. నా ఎడంగా చచ్చిపోయింది చచ్చిపోయింది అన్నారు ఇల్లు అక్కడ అందరూ.
ఆధార్ కార్డు ఆధార్ కార్డు ఉంది బాబు, ఇది ఆరోగ్యం కార్డు ఉంది.
అది
ఆ కార్డును పెట్టి ఇమ్మంటే ఇస్తారు వస్తారు ఇస్తారు వస్తారు అంటున్నారు అంతే.
5 సంవత్సరాల నుంచి ఇదే చెప్పారా? వాలంటీర్లు పట్టించుకోలేదా?
2 సంవత్సరాలు బట్టి నేను చెప్తున్నారండి.
రావట్లేదు. ఆయన 2 సంవత్సరాల నుంచి రాలేదు.
రాలేదు బాబు.
మరి రేషన్ ఎలా బతుకుతున్నారు మరి మీరు? రిక్షా మీద వచ్చినట్లతోనేనా?
మరి
బతికేందే రేషన్ ఏం మాకేం గవర్నమెంట్ సొమ్ము ఏం మాకు ముట్టలేదు.
రాలేదు, వచ్చినా మాకు
గవర్నమెంట్ సొమ్ము మాకు పైసా ఇలా ఇప్పుడు వచ్చి పైసా మాకు ఏం ముట్టలేదు. అదే పింఛను మాత్రం ఆవిడకి వస్తుంది అంతే, ఇంకేం మాకు 10 పైసలు ముట్టలేదు గవర్నమెంట్ సొమ్ము.
ఆ పింఛని వచ్చినా బాబు అది చెప్తాను, ఇది 40,000 అప్పు చేసి కట్టింది. కడితే ఆ పింఛనీ డబ్బులేమో 2,000 కట్టేయాల. నాకు ఎంత మిగులుతుంది? 7 రూపాయలు మిగులుతుంది. ఏ అది కట్టలేరా, రిక్షా తిప్పుకుంటున్నారు కదా మీరు తిన్నాక అని అడుగుతుంది కూతురు. ఈ వడ్డీ డబ్బులకేమో పింఛను అందగానే పొద్దున్నే పట్టుకెళ్ళి ఇచ్చేస్తున్నాను. ఈ 7 రూపాయలతో ఇంట్లోనేమో ఉల్లిపాయ పచ్చిమిరకాయ చింతపండు ఇచ్చుకుంటున్నాను. అతను తెచ్చిన బియ్యం కొనుక్కోడు. ఇంకేంటి బాబు, ఇంకింతే. నేను అబద్ధం ఆడవలసిన పని లేదు. నా కొడుకు గెలిస్తే చాలు. నా కొంప ఏదన్నా ఆ పట్టా జాయిగా ఇడిపించుకొని తాకటెట్టి దిబ్బేస్తాను అంతే. నా కాలు చెయ్య వంగితేని మరి అన్నీ కట్టించుకుంటుంది.
అంటే ఇంతకాలం కూడా మీరు ఒకరి మీద ఆధారపడి అయితే బతకలు, మీ కష్టం మీద బతుకుతున్నారు
పని లేదు,
మా కష్టాజీవితం మా కాలు మీద బతుకుతున్నాం.
ఇంత వయసులో కూడా.
కష్టమేనే బతుకుతున్నాం బాబా.
ఉమ్, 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 ఉమ్,
అంత గురించే నా బాబుకి వెళ్ళాలా, నాకు 4,000 వస్తాయేమో, 2,000 వడ్డీ పోతుందేమో, 2,000 ఉంటాయేమో అన్న ఆశ లేదు నాకు.
ఉమ్,
4,000 4,000 అని ప్రయత్నం చేశారు కానీ నాకు ఆ ఆశ కలగలేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
నాకు పింఛనికి తీసేసినా పర్వాలేదు, ఈ వాక్తో ఆలకించి ఆయన గెలిచిన నా పింఛని ఆయన తీసేసిన నేను పర్వాలేదు, దేవుడు పెడతాడు మీ మార్గంగా
ఉమ్, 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 ఉమ్,
ఆయన గెలాలని మా కోరిక.
మీరు మార్గంగా.
ఉమ్, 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 ఉమ్,
అర్థమైందా? నా బాబు గెలుస్తాడు, నా బాబు గెలకుంటా ఉండడు. నా బాబు ఎప్పుడు గెలుస్తాడు.
ఉమ్,
నిన్న గుడికాడ ఎంచేపు ఏడిచానో నా బాబుకు తెలుసు.
ఉమ్, ఉమ్,
ఏడిసిన మూలానే వెనకపీటిని నా శోభ ఆలకించి మళ్ళీ ఈ బాబుని కేకేసి అన్నీ అడిగించి నన్ను కూకటి పెట్టి అడిగించి అప్పుడు తీశారు.
ఉమ్, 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 ఉమ్. అంటే ఎందుకు ఏడ్చారు అంతలాగా? అభిమానం ఏంటి?
నాకు అభిమానం ఎక్కువ, ఆయన అంటే నాకు చాలా పిచ్చి.
ఉమ్, ఉమ్,
ఏంటో మరి
ఉమ్,
అది నేనే, నా ఇంట్లో కూడా పవన్ కళ్యాణే.
ఉమ్, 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 ఉమ్,
నాకు చాలా పిచ్చి బాబా. మరి ఏటో అమ్మే నిద్ర మత్తుగా నిద్ర అవుతాను అనుకోండి, అమ్మే కళ్యాణం గారు తప్పని సినిమా అంటాడు.
ఉమ్, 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 ఉమ్,
ఎప్పుడు ఏం చెప్పయింది అంటాను అని ఇంక నాకు నిద్ర వచ్చిన కాటికి ఆ సినిమా అలా చూస్తానే ఉంటాను.
ఉమ్, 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 ఉమ్.
అంత పిచ్చి మరి ఇటు. ఇంకేం చెప్పను?
కాదు.
కాదు, ఈ వయసులో కూడా నువ్వు కళ్యాణ్ గారి వీడియోలు చూస్తున్నావు, సినిమాలు చూస్తున్నా?
చూస్తాను. చూస్తాను.
ఇప్పుడు ఆయనే పంపించింది మమ్మల్ని మొత్తం ఎల్లగొట్టడానికి. రేపటి నుంచి రిక్షా ఉండదు, ఏమి ఉండదు. కాదు, నువ్వు ఇట్రా బాబు, ఇట్రా.
ఎలగొట్టండి.
కాదు మరి నేనా ఇట్లా మాట్లాడింది కదా అమ్మ, మరి ఏమనుకున్నారు, ఏంది కథ అంటే ఎవరైనా పెద్దోళ్ళు ఎవరైనా చూస్తే మిమ్మల్ని ఏమైనా అంటారు, ఏమైనా చేస్తారు ఇట్లా అని చెప్పి అనుకున్నారా మీరు?
మాకు అలాంటి ఏం భయం
భయం లేదండి.
ఆ,
ఇద్దరు ప్రాణమే కదా బాబా,
మాకు అలాంటి అలా భయం లేదు. అలా వస్తాడు, అలా
ఆ,
ఇంకా వయసులో లేము మేము
వస్తాను.
ఆ,
బాబు.
మా ముసలోళ్ళు ఎక్కడ పారేసినా పర్లేదు,
ఆ, ఉమ్,
ఇంకా వాళ్ళు వచ్చి బుర్రబదలు కొడతారు, ప్రాణం తీస్తారు.
మేము ముసలోళ్ళని ఎవరు తీసిపోయి అన్న భయం లేదు.
నేను చెప్పాను కదా
ఉమ్,
అలాగైతే మేము ఇంత మీకు
నిన్న
ఉమ్,
చెప్పము అలాంటి.
పబ్లిక్ లో ఏమని చెప్పండి, ఈలోగా ఆయన గురించి పిల్లిని సంకన పెట్టి పిఠాపురాన్ని వదిలేడని అంటున్నారు.
ఉమ్, ఉమ్. మరి ఇప్పుడు సింహం వస్తున్నాడుగా, సింహం.
అప్పుడు ఈ పిల్లే సింహం అవుతుందని చెప్పాను కదండి.
ఉమ్, ఉమ్,
అవింది ఎవరన్నా ఆలకించానంటే ఆలకించి నేను ఈడిచిపోయాను, మా ఇద్దరిని ఎప్పుడులో ఈడిచిపోయాను.
ఉమ్. కాదు, ఇప్పుడు కళ్యాణ్ గారు వస్తారు మరి ఇంటికి, ఏం పెడతావు కళ్యాణ్ గారికి?
నాకున్నా కాడికి బాబా.
పెడతావా? నీకు రిక్షా దొక్కితే నీకు 100 రూపాయలు వస్తుంది. ఆ 100 రూపాయలతో ఎవరికి పార్టీ ఇస్తావు?
అవును, ఎవరికన్నా ఆ ఉన్న కాడికే ఒక కుంచెడు బియ్యం కొంటాను, గింజి కింద చేసేస్తాను, గ్లాసుడు గ్లాసుడు ఇచ్చేస్తాను.
ఆ, ఆ. అందరికి చేస్తావా? ఆ. ఇక్కడ కాదు, ఇక్కడ ఉన్న వాళ్ళకే సరిపోదు మరి నువ్వు పెట్టింది.
గ్లాసుడు గ్లాసుడు సరిపోనా దేవుడు కలిగిస్తాడు.
ఆ,
చట్లోనేమో పిండి, బుడ్లో నూనె ఎలాగైతే పుడతాడో అలా పుట్టిస్తాడు నాకు దేవుడు.
ఆ, ఆ. మంచి పని చేసినావు నేను మాట్లాడి.
ఇంకేంటి
ఇట్లానే నవ్వుతా ఉండు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు ఏడుస్తే అసలు మంచి లేవు.
అంటే ఆ బాబు గెలాలి కదా, పైన గొడవలు జరిగిపోతున్నాయి, పైన గొడవలు జరిగిపోతున్నాయి బాబా.
అయ్యా మళ్ళీ కొట్టేస్తుంది. అన్నీ అయిపోతుంది. ఇప్పుడు కళ్యాణ్ గారు గెలిచేస్తున్నారు. నువ్వు కళ్యాణ్ గారి దగ్గరికి నువ్వు వెళ్తావు, లేకుంటే కళ్యాణ్ గారే నిన్ను పిలిపించుకుంటారు. ఒక రోజు నీకు ఒక ఫోన్ వస్తుంది, ఆ ఫోన్ కోసం ఎదురు చూస్తా ఉండు. మంచి మంచి మాట అవుతుంది నీకు.
అలాగే.
అప్పటి వరకు ఏం ఏడవమాక, ఏం టెన్షన్ తీసుకోకు, అట్లా మాట్లాడినా ఇట్లా మాట్లాడినా అని చెప్పి.
నేనేం మాట్లాడినాను, మాట్లాడను మాట్లాడను బాబు, నా బాబు గెలాల. ఏంటంటే
లాస్ట్లో ఒక మాట చెప్తా, ఇల్లు నాకు రాసి ఇచ్చేసే, ఇంకా నేను ఇక్కడ ఉండిపోతా.
అంతే.
బాబు నువ్వు దా బాబు ఒకసారి. కాదు, నిన్న మాట్లాడింది మా ఆయన తొక్కిన రిక్షా పైసలతోటి పార్టీ ఇస్తా అని చెప్పి, నువ్వు మరి 150 రూపాయలు అంటున్నావు, ఎంతమంది పెడుతుందా?
అదే కళ్యాణ్ గడికి గంజి కలిగి అందరికీ గలాస్ గలాస్ ఇచ్చేస్తాం.
ఏంటి
అంతే మరి.
మంచి.